సో ఇప్పుడు మనమైతే స్వీట్ దోశ పోసుకుందాం. ముందుగా నీళ్ళు వేసుకొని, ఇది వచ్చేసి బెల్లం అన్నమాట. దీన్ని కలుపుకోవాలి నీళ్ళల్లో. మనకి స్వీట్ అయితే ఎంత కావాలో అంత కలుపుకోవాలి. అలా దున్నే కలిపేది టెతరా రౌండ్ ఇది మజ్జిగ దీన్ని. సో మనం దీంతో మనం బెల్లం అంతా బాగా అయితే కలుపుకుందాం. బెల్లం కరిగేంత వరకు మనమైతే ఇలాగనే బెల్లం కలుపుతూ ఉండాలి.
Black water.
ఇప్పుడు బెల్లం బాగా కరిగింది. కరిగిన తర్వాత ఈ వాటరు పై పైది వేరే గిన్నెలో పోసుకుందాం. ఇంకా ఉంటుంది కొంచెం, తర్వాత కలుపుకుందాం. ఇప్పుడైతే మనం రాగి పిండి ఇందులో పోసుకుంటూ, రాగి పిండి.
చపాతి పిండి.
చపాతి పిండి. ఓ, సారీ, సారీ. ఇది వచ్చేసి మావ. చపాతి మావ, ఆశీర్వాద పిండి.
మాటలు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నావా? మావ, మావ.
సో మనం బాగా దోశ పిండిలాగా మనమైతే కలుపుకోవాలి.
నిజే, నిజే.
కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి.
మనం ఇంత చిక్కగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఒకసారి గెంటుతో అయితే చూస్తాం. గెంట ఒకటి తీసుకొని ఇట్లా చూడండి, ఇంత చిక్కగా అయితే సరిపోతుంది. సో మనం ఇప్పుడైతే దోశలు వేసుకోవటానికి రెడీ అయిపోయింది పిండి. దోశలు వేసుకున్నాక ఎలా వస్తాయో చూద్దాం. స్వీట్ ఎట్టుందో చూడండి. నువ్వు చెప్పి ఎలా ఉందా?
బాగుంది.
తీగుందా?
బాగుంది.
సో ఎట్టుంది స్వీటా?
బాగుంది. రెండు బాగా సరిపోయినాయి.
రెండు సరిపోయినాయి ఆ పిండి స్వీట్. మా ఎలా ఉందని చెప్పేదానికి ముందే ఉంటారు.
నేను అందుకే మేము ఇంటికి వచ్చింది.
స్కూల్కి ఆగనుకి ఎలా ఇంట్లో ఉండరు, రేపు ఉంటుంది ఏమన్నా, అంతే కదా.
అంతే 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 ఇంకా.
నీకు కూడా ఉంటుంది రేపు.
తనకి తనకి ఆహా, సన్నీకి ఇంకా ఎగ్జామ్ పెట్టలా.
సన్నీకి ఉంటుంది.
అది తర్వాత చాలా రోజుల తర్వాతనే పెట్టేది. 7 కాసు పాట నేను పట్టు పోతాను.
ఎప్పుడు?
బుధవారం పెడతాను. పేన.
బుధవారం. నీకెప్పుడు?
ఆడి స్టార్ట్ చేసిలా నిన్నే.
ఎప్పుడురా?
నేనే స్టార్ట్ చేసాను.
నిన్న స్టార్ట్ చేస్తే ఇలా కొడితే.
అవును మరి ఏం చేస్తావు నువ్వు? వాడికి పోయి గంటసేపు ఆడి కూర్చుంటే ఏం చేయము?
పోయి ఓరు మాట్లాడతా. ఓరు పోయి
ఆడికి పోయి ఎవరితో మాట్లాడుతా కూర్చున్నావు ఏమని అంటున్నా.
పెట్రోల్ అయిపోయి నేను నడుచుకుంటా నా బాధ నేను పడి తెచ్చుకొని వస్తే.
ఎవడొద్దు ఈసారి ఎడకం పోయేటప్పుడు పెట్రోల్ ఉందేమో ముందు చూసుకో.
అట్ట నువ్వు పొలంతో అంట అంతే అన్నత.
ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు అనమాట. ఇంకా టమాటకాయలు ఎర్రగడ్డలే ఉన్నాయి. ఒక కోడిగుడ్డు అయితే ఉంది. కొంచెము బెల్లము గోధుమ పిండి ఉన్నదని చెప్పి పిల్లల కోసం అయితే ఇది చేసి వేసి ఇస్తే వాళ్ళు తింటారు అనమాట. ఇంకా ఒక కోడిగుడ్డు వేసి కూర చేసిందంటే మేము తింటాము.
సో ఇప్పుడు వచ్చేసి గుడ్లు కూర అయితే చేస్తుంది రిబ్కా. ఇప్పుడు చిన్న కడాయి ఒకటి పెట్టుకొని ఆయిల్ వేసింది. ఆయిల్ హీట్ ఎక్కగానే మిరపకాయ, ఉల్లిగడ్డ వేస్తావా?
ఆవాలు.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆయిల్ హీట్ ఎక్కితే మరి కావాల్సిన ఇది అంటే ఇది ఆవాలు కానీ మినపబ్బాళ్ళు ఇంకా వేసుకో.
షో.
కాకమ్మ వచ్చింది. ఏం కావాలమ్మా నీకు? చపాతీయా, దోశ, ఇడ్లీయా? దీనికి బాగాలేదు భయం. దా, దోశ ఒకటి తీసుకో పోదురా. రిబ్కా కోసం వచ్చేదా కాకి?
దోశ వాసన.
దోశ వాసన వచ్చినది. సో ఇప్పుడు వచ్చేసి ఆయిల్ హీటెక్కగానే మనకి ఆవాలు అయితే చిట్టపట్లాడుతున్నాయి.
ఆవాలు.
ఆవాలు, ఉద్దిపప్పు,
ఉద్దిపప్పు, శనగపప్పు.
శనగపప్పు.
అంతే.
మంచిగా నేను.
ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు. ఒక పక్క దోశ, ఒక పక్క అయితే మనం సింపుల్.
సోను పోయిందా సోను?
సోనా అంది ఇదిగో.
అది తినలేదు పాపము.
ఏయ్యా.
బెల్లం దోశలు.
సోనా, రా. బెల్లం దోశ తినవు కదా నువ్వు?
ఏమి?
వద్దంటివే.
ఏమనుకుంటున్నా?
వద్దులే, పళ్ళు ఊడుతుంది.
వద్దురా, రెడీగా ఉండరు తినేదానికి, నువ్వు అట్ట అంటున్నావు. టాన్ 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 టాన్. సో నూనె అయితే కాగింది. ఆవాలు వేసిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు.
ఎందుకట్లా? ఇంకా టమాటకాయలు అయితే రెండు టమాటకాయలు వేసి మిక్సీ పట్టుకున్నా. అదైతే ఇప్పుడు ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయ వేసినాం కదా, అయితే ఫ్రై చేస్తాం. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే మిక్సీ కడిగిన గిన్నెలో నీళ్ళు ఉంటాయి కదా, ఇవి అయితే కడిగి పోసుకున్నాం. అంటే ఇంక ఏది కావాలంటే అదే. ఇంకా బెల్లం దోశలు తింటే తింటారు, లేదంటే కొంచెం అన్నం కావాలన్నా వేసి ఇవ్వచ్చు అని చెప్పి ఇదైతే చేస్తాను. ఏది ఇష్టం అంటే అది తింటారు. కొంచెం పసుపు కూడా వేసుకున్నాం. మంచి పసుపు, కారము, కొంచెం కల్లుప్పు కూడా వేసుకున్నాం.
ఇప్పుడైతే ఒక కోడిగుడ్డు ఉంది. మామూలుగా అందరికీ తెలిసిందే, కాకపోతే ఈరోజు మా ఇంట్లో నేను చేసే కూర ఇదేనమాట. ఇది మెయిన్ చపాతీలలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ పిండితో అయితే దోశ చేస్తున్నా కాబట్టి ఇంకా అన్నంలోకి అయితే సరిపోతుంది అనమాట.
ఒక పక్క దోశలు, ఒక పక్క
సరే.
కర్రీ. కర్రీ చూడు ఎట్ట ఉడుకుతుందో, గుడ్డు పగల కొట్టేసి ఉడుకుతుంది గదగట్ట, ఆయిల్ ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి దోశ. సో దోశలు దండి మనం కలిపిన పిండికి ఎన్ని వచ్చాయో, ఇంకా ఒకటి వస్తుంది అనుకుంటా. రెండు. ఒక పక్క కర్రీ కూడా రెడీ అవుతుంది.
ఇప్పుడు కొంచెం కరివేపాకు కొంచెం అయితే వేసుకున్నాము. వేసుకున్నాము. ఇది వచ్చి ఎగ్ కర్రీ మసాలా పొడి అనమాట. కొద్దిగా అయితే వేసుకుందాం లైట్గా, సరిపోతుంది. ఇప్పుడైతే మనకి కోడిగుడ్డు బుర్జీ అయితే రెడీ అయిపోయింది అనమాట. అన్నం లైక్ అయితే చేసిన. ఇంక ఇక్కడ దోశలు అయిపోయినాయి, దోశలు కర్రీ కూడా అయిపోయింది అనమాట. గ్యాస్ అది
వస్తుంది, ఒకటి వస్తుంది. ఇంకా కర్రీ అయిపోయి అప్పుడు కళ్ళు మాకు లైట్ వచ్చి మొత్తం ఇంకా దానికి.
తీసుకొని వస్తాం.
ఓకే,
ఉన్నారు ఊరుకుని.
ఊరకనే ఉన్నారు.
గుజ్జీలు ఎందుకు అలా ఆటలాడేదా? జరుగా. టన్ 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 టన్. Okay, ready. Toast.
Short కాదు.
ఏడు ఈ. సో అమ్మ అయితే ఇంకా తెచ్చిందిరా అమ్మ నీకోసము.
సన్నీ.
దోశలు తెచ్చిందిరా, దోశలు.
ఇదే లాస్ట్ దోశ.
లాస్ట్ దోశ నాకు.
అంటే వచ్చిందా?
కాలుతా ఉంటుంది లాస్ట్ దోశ.
వస్తుందమ్మా, వచ్చిందా?
ఒట్టి అంటే తీయం కాదు ఉండేది, ఇంక ఇట్లా పప్పు వేసుకుంటావా?
అన్నీ అంట పెట్టి ఫోటో తీస్తా ఒకటి.
ఉంటుందా?
సో ఇంకా రెడీ అయిపోయినాయి దోశలు అయితే. ఇంకా తినేదానికైతే పిల్లలు రెడీగా ఉండరు అనమాట.
ఏయ్
ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అందరూ రెడీగా ఉన్నారు.
నువ్వు ఏయ్ దా.
బాగా.
రిప్కా టేస్ట్ చెప్తుంది ఎలా ఉంది, అది తీయగా ఉంటుంది అట. ఎలా ఉన్నాయి?
బాగుంది, సూపర్గా ఉంది.
నేను తింటున్నా చూడండి, బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయినాయి తీయగా.
బాగుంది.
ఇంకా బాగా చల్లారిపోతే ఇంకా బాగుంది. కొంచెం వేడిగా ఉంది కదా, ఇంకా చల్లంగా ఉంటే ఇంకా బాగుంది.
మా చక్క పని చేస్తున్నా.
నాకు జరుగుతుంది బాగానే. వండుకొని
ఒకదానికి అర్థం.
ఎట్టంట.
సో అంతేనండి ఇంకా మా వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.
Bye bye.
దోశ అయితే ఎక్సలెంట్, తీపు సరిపోయింది, బాగుంది.
అంటే దోశలు మాడిపోయినాయి అనుకోకూడదు, అంటే ఎందుకంటే మనము బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి ఏ కాడికి బెల్లం వేసినా కూడా దోశ అడుగులు మాడిపోతుంది.
నాన్న బ్యాక్ తీసుకో.
కాకపోతే ఒక్కొక్క దోశ వచ్చి బెల్లం వేసి కలిపేటప్పుడు మామూలుగా దోశలు అయితే లేచి రావన్నమాట.
బ్యాక్.
పిండి కలుపుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు చూడండి పైన ఎట్టుందో, పైన ఎంత బాగుంది, లోపల వచ్చేసి పెంకు మీద ఉంటుంది కాబట్టి అట్లా మాడిపోయినట్టుగా ఉంది అనిపిస్తుంది.
బ్యాక్.
అంతే తప్ప ఇంకా మిగతాది ఏం లేదు. బాగుంటుంది దోశ అంతా ఎక్సలెంట్గా. సో అంతే.